ఇవాళ బస్ మిస్, అంటే మేమే కొంచెం లేట్గా రెడీ అనమాట. సో అందుకని <laughs> సురేష్ డ్రాప్ చేస్తున్నారు. Come, let's go. Aarav.
Hello మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో చాలా రోజులైంది కదా నేను వీడియో అప్లోడ్ చేసి, కొంచెం బిజీగా ఉన్నానండి, కొన్ని ఇంపార్టెంట్ స్టఫ్ చేయాల్సినవి ఉన్నాయి. సో అందుకని కొంచెం బ్రేక్ తీసుకున్నాను. సో మళ్ళీ మీ ముందుకి ఒక బ్యూటిఫుల్ మార్నింగ్ రొటీన్ వీడియోతో వచ్చేసాను. సో ఇది వింటర్ మార్నింగ్ రొటీన్ అనే చెప్పొచ్చు. ఇంకా వింటర్ ఏంటని అనుకుంటున్నారా? మాకు ఇంకా కెనడాలో ఫుల్ మంచు పడుతుంది, చల్లగా ఉంది. సో అందుకనే వింటర్ ఇండియాలో ఉన్న వాళ్ళకి ఫుల్ ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా.
రొటీన్ అనమాట.
మా పేరెంట్స్ విజయవాడలో ఉంటారు, వాళ్ళు చెప్తున్నారు ఇప్పటి నుంచే ఫుల్ ఎండలు ఉన్నాయి, ఇంకా మే జూన్ వస్తే ఎలా ఉంటుందో బాబోయ్ అని అంటున్నారు. అక్కడ ఎండలకి బాబోయ్ అని అంటుంటే మేము ఇక్కడ స్నో స్టార్మ్స్కి బాబోయ్ ఇంకా ఎన్ని రోజులు మాకు సమ్మర్ కావాలి అని అనుకుంటున్నాము. సో ఇవాళ మార్నింగ్ రొటీన్లో నేను ఒక యమ్మీ లంచ్ బాక్స్ రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను. అదేంటంటే సాబుదానా ప్యాటీస్ చేస్తున్నాను, అంటే సగ్గుబియ్యంతో. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి బాగా నచ్చుతాయి. సో నేను ముందు రోజు నైటే సగ్గుబియ్యం నానబెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. మంచిగా వాష్ చేసుకుని నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. అండ్ మార్నింగ్ లేవగానే మనకు చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ పొద్దున్న లేవగానే నేను ఫస్ట్ అయితే కుక్కర్లో పొటాటోస్ బాయిల్ చేయడానికి పెట్టేశాను. పొటాటోస్ బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే మనకి చక్కగా పొటాటోస్కి కూడా సాల్ట్ పట్టి బాగుంటుందన్నమాట. అండ్ దాని తర్వాత నాకు కొంచెం టైం ఉంది కదా అని చెప్పి నేను ఇక్కడ గరం మసాలా పౌడర్ చేసుకుంటున్నాను. సో ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ నేను ఫ్రెష్గా గరం మసాలా పౌడర్ చేసుకుంటానండి. సో సింపుల్గా చేసుకుంటాను. చెక్క, లవంగాలు, యాలకులు కొంచెం ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుని నేను గ్రైండ్ చేసుకుని ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటాను. సో సగ్గుబియ్యం చెప్పాను కదా ముందు రోజు నైట్ నానబెట్టానని. సో మనకి ఇలాగ చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని నేను వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. అండ్ అలాగే పొటాటోస్ నేను బాయిల్ చేశాను కదా పొద్దున్న లేవగానే, వాటిని చక్కగా ఇలా పీల్ చేసేసి ఆ బాయిల్ చేసిన పొటాటోస్ ఒక త్రీ పొటాటోస్ ఇలా స్మాష్ చేసుకుని అవి కూడా నేను మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు ఇందులో నేను కొంచెం సాల్ట్, జీలకర్ర అలాగే కారం యాడ్ చేసుకుని స్మూత్గా పేస్ట్లా చేసుకుంటాను. సో మీకు కారం బదులు పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చండి, బట్ మా పిల్లలు అంత కారం తినరనమాట. సో అందుకని లైట్గా నేను యాడ్ చేశాను. మీ పిల్లలు కనుక కారం బాగా ఇష్టపడుతుంటే మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్లా చేసుకుంటున్నాను. సో మరీ మెత్తగా అవసరం లేదు, మీకు మధ్య మధ్యలో ఇలా సగ్గుబియ్యం పలుకులుగా తగులుతూ ఉంటేనే మనకి క్రంచీగా టేస్టీగా బాగుంటాయి ప్యాటీస్. సో ఈ రకంగా చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకుని అందులో నేను షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటాను. సో డీప్ ఫ్రై కాదండి, ఇది షాలో ఫ్రై చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, బట్ ఇలా కొంచెం ఆయిల్తో చేసుకున్నా కూడా చక్కగా టేస్టీగా వస్తుంది. సో ఇలా నేను గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని స్మాల్ బాల్స్లా చేసుకుని ఇలా ప్యాటీస్లా చేసుకుని నేను ప్యాన్ మీద పెట్టుకుంటున్నాను అనమాట. సో మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు, రౌండ్ కానీ, పిల్లలకి ఇంకా ఇంట్రెస్టింగ్గా కావాలనుకుంటే హార్ట్ షేప్, స్క్వేర్ షేప్, అలా మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. ఇవి చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. అప్పుడే మనకి చక్కగా కుక్ అవుతాయి. లేదంటే మనకి బయట అంతా కూడా మాడిపోయినట్టు అండ్ లోపల కుక్ అవ్వకుండా ఉన్నట్టు ఉంటుంది. సో ఇలాగ మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే మనకి చక్కగా గోల్డెన్ ఎల్లో కలర్లో చూసారు ఎంత బాగున్నాయో, ఇలా క్యూట్గా మనకి ప్యాటీస్ రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలా రెండు వైపులా మంచిగా మనం ఫ్రై చేసుకుని ఒక పేపర్ టవల్ మీద తీసుకుని మనం చల్లారాక లంచ్ బాక్స్లో ప్యాక్ చేసుకోవడమే. చాలా ముద్దుగా ఉన్నాయి కదా, అసలు మనకి చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. ఇంకా పిల్లలు ఎందుకు ఆగుతారు చెప్పండి. చక్కగా వీటిని లంచ్ బాక్స్లో కెచప్తో పాటు ప్యాక్ చేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. అండ్ వీటితో పాటు లంచ్ బాక్స్లోకి నేను యాపిల్ పీసెస్ అలాగే స్నాక్ కోసం చాక్లెట్ చిప్ కుకీస్ కూడా పెట్టాను. ఈ చాక్లెట్ చిప్ కుకీస్ నేను కాస్కోలో తీసుకున్నాను, ప్యాక్స్ దొరుకుతాయి అన్నమాట విడివిడిగా. సో అది తీసుకున్నాను, అవి ప్యాక్ చేశాను. సో చూసారు కదా, మా పిల్లల లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేస్తాను. సో బ్రేక్ఫాస్ట్కి నేను ఇవాళ దోశ చేస్తున్నానండి. సో దోశ పిండిలో కొంచెం నేను స్పినాచ్ని చిన్న చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. నేను ఏ వెజిటబుల్ అయినా కూడా ఖచ్చితంగా ఇలాగ చిన్నగా చేసి దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ యాడ్ చేస్తాను. క్యారెట్స్ కానీ స్పినాచ్ కానీ పిల్లలకి మంచిది కదా. సో ఉత్తినే అయితే పెట్టనండి దోశలు ఇడ్లీలు, ఏదో ఒకటి యాడ్ చేసి ఖచ్చితంగా పెడతాను. సో అలాగా వాళ్ళకి కొంచెం ఏదో రకంగా వెజిటబుల్స్ న్యూట్రియంట్స్ అన్నీ అందేలాగా చూసుకుంటాను అనమాట. అండ్ వీకెండ్స్లోనే ఇడ్లీ పిండి అండ్ దోశ పిండి కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటాను. సో వీక్ అంతా మనకి మళ్ళీ చూసుకోక్కర్లేదు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని చెప్పి. జస్ట్ వీటిలో నాకు నచ్చిన వెజిటబుల్స్ యాడ్ చేసి చక్కగా ఇడ్లీ కానీ దోశ కానీ ఇచ్చేస్తాను పిల్లలకి. లేకపోతే మధ్య మధ్యలో ఊతప్పం కానీ లేకపోతే చిన్న పొంగడాలు కానీ అలా వాళ్ళకి నచ్చినట్టు వేస్తానన్నమాట.
సో అవి కనుక రెడీ చేసుకుని ఉంటే ఇడ్లీ పిండి, దోశ పిండి మనకి మార్నింగ్ టైమ్స్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అనేది ఈజీ అయిపోతుంది. అండ్ పిల్లలు కూడా చక్కగా లేచి రెడీ అయిపోయారండి. అండ్ మా ఆరవ్ని కూడా నేను రెడీ చేసి తీసుకొచ్చేసాను. సో బయట బాగా చల్లగా ఉంటుందని చెప్పాను కదా, ఫుల్ మంచు పడుతుందండి. సో ఇలాంటి వెదర్లో మనమే మార్నింగ్ లేవడానికి కష్టపడతాము, పిల్లలైతే చాలా కష్టపడి లేస్తున్నారు. బట్ స్కూల్ అంటే బాగా ఇష్టం, సో అందుకని చక్కగా లేచి రెడీ అయిపోతారు. సో మా ఆరవ్ లేవగానే వెంటనే అసలు బ్రేక్ఫాస్ట్ తిండండి, కొంతసేపు నన్ను ఎత్తుకోమంటాడు, నేను అటు ఇటు తిప్పాలి, నిద్రమత్తులోనే ఉంటాడు కొంతసేపు, ఎంత స్నానం చేసినా కూడా నిద్రమత్తులో ఉంటాడు. అండ్ పిల్లలు ఇక్కడ దోశలు తినేస్తున్నారు. మా ఆరవ్కి తినిపించడమే నాకు పెద్ద టైం పడుతుందండి. సో అందుకని కొంచెం ముందే లేపుతానమాట. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తే పర్లేదు, ఏదో ఒకటి తిని వెళ్ళారు అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. లేకపోతే అబ్బాయి ఏం తినలేదు, మధ్యాహ్నం లంచ్ బాక్స్లో అన్నా సరిగ్గా తింటారా లేదా అని రోజంతా అదే ఆలోచిస్తున్నట్టు ఉంటుంది. సో అందుకని బ్రేక్ఫాస్ట్ మటుకు ఖచ్చితంగా మంచిగా తిని వెళ్ళేలా చూసుకుంటాను. సో మా ఆరవ్కి ఇక్కడ దోశ పెట్టడానికి నేను వాడికి టాయ్స్ అన్నీ చూపిస్తూ రకరకాలుగా మొత్తానికి ఎలాగోలా తినిపిస్తానమాట. చిన్నపిల్లల్లో అబ్బాయిలకి అమ్మాయిలకి అదే డిఫరెన్స్ అనుకుంటా. మా ఏంజిల్ బన్నీని ఒక చోట కూర్చోబెట్టి తినిపిస్తే అలా ఒక చోటే కూర్చునేవాళ్ళు. బట్ మా ఆరవ్ అయితే ఇల్లంతా తిరుగుతూ తింటాడు. అబ్బాయిలు ఎంతైనా అల్లరి ఎక్కువ చేస్తారంటారు కదా. అండ్ చూసారు కదా బయట ఎలా ఉందో, మంచు ఎలా పడుతుందో. ఈ మంచులో నేను అసలు ఇప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి. అండ్ వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అయిపోగానే నేను క్యారెట్ జ్యూస్ ఇస్తున్నాను అనమాట. ఈ రెసిపీ నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాను అండ్ నేను షార్ట్ కూడా పెట్టాను మా ఛానల్లో, ఎవరైనా కావాలనుకుంటే చూడండి. ఇలాగా క్యారెట్ పేస్ట్ అయితే నేను రెడీ చేసుకుని పెట్టుకుంటాను. పొద్దునే వాళ్ళకి ఇలా పాలల్లో కొంచెం మిల్క్ షేక్ లాగా చేసిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, బాదం పాలలా ఉంటాయి, ఎంత బాగుంటాయంటే మనకు కూడా బాగా నచ్చుతుంది. సో పిల్లలకి క్యారెట్ తినని పిల్లలు ఉంటే చక్కగా ఇలా ఇస్తే హ్యాపీగా మిల్క్ షేక్ అని తాగేస్తారు. అండ్ తర్వాత పిల్లలు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా రెడీ అయిపోతున్నారు స్కూల్కి వెళ్ళడానికి. సో చూసారు కదా, ఒక పావు గంట టైం పడుతుందండి ఇలా స్నో ప్యాంట్, స్నో కోట్ ఇవన్నీ వేసుకుని రెడీ అవ్వాలంటే. సో అందుకని నేను కొంచెం వీటన్నిటికీ కూడా టైం చూసుకొని ముందే లేపుతాను పిల్లల్ని. ముందే వాళ్ళని లేపి రెడీ చేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టి అండ్ ఈ కోట్స్ అన్నీ వేసుకొని రెడీ అవ్వడానికి కూడా టైం పడుతుంది. అండ్ సురేష్ కూడా లేచారు చూసారా. మా ఇంట్లో అందరికన్నా చిన్నపిల్లోడు ఎవరా అని అంటే సురేషే. తను ఎంత అల్లరి చేస్తారంటే పిల్లలతో ఈక్వల్గా కొన్ని కొన్నిసార్లు పిల్లల కన్నా ఎక్కువ అల్లరి చేస్తారు. అండ్ ఇవాళ పిల్లలు బస్సులో వెళ్ళట్లేదన్నమాట, మేము కార్లో డ్రాప్ చేద్దాం అనుకున్నాము, ఎందుకంటే బయట బాగా చల్లగా ఉంది కదా. అండ్ ఇక్కడ చూసారు కదా మల్టీవిటమిన్స్, ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ తర్వాత పిల్లలకి నేను మల్టీవిటమిన్స్ ఈ గమ్మీస్ ఇస్తాను. ఒకటి వైటమిన్ సి, ఇంకొకటి మల్టీవిటమిన్ అనమాట. ఈ రెండు రోజు ఖచ్చితంగా మర్చిపోకుండా ఇస్తాను. సో పిల్లలైతే రెడీ అయిపోయారు, మేము కూడా కోట్స్ అన్నీ వేసుకుని రెడీ అయిపోయి ఇంకా కార్లో పిల్లల్ని డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము.
Look at that. Snow flake, మంచు ముద్ద.
ఇండియాలో ఫుల్ ఎండగా ఉందంట విజయవాడలో, బట్ మాకు ఇక్కడికి ఎండలు ఇంకా మంచి పడుతుంది.
ఏదో మళ్ళీ పడుతున్నట్టు స్టార్ట్ అయింది కొంచెం.
యా, అదే కదా చెప్తున్నా.
వెరీ గుడ్. యా, ఇయర్ బాగా లాస్ట్ ఇయర్ పాపం మంచు పడలేదని కాంపెన్సేట్ చేస్తుంది. మేమేం ఫీల్ అవ్వలేదనే పట్టించుకోవట్లేదు.
ఓకే, పొద్దు పొద్దునే లేచి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళు డ్రాప్ చేయడానికి స్కూల్కి వెళ్తున్నాం. ఇవాళ బస్ మిస్, అంటే మేమే కొంచెం లేట్గా రెడీ అయ్యామన్నమాట. సో అందుకని <laughs> సురేష్ డ్రాప్ చేస్తున్నారు.
చెప్పి మరీ చేస్తున్నారు కదా ఈరోజు బస్ మిస్ కొడతానని. మరి ఏం చేస్తాం మేము?
యా, కొంచెం లైట్ లైట్గా పిల్లలకి నాకు అందరికి కోల్డ్ కోల్డ్ ఉందన్నమాట. సో అందుకని లేట్ అయింది ఇవాళ.
సో చుట్టూ చూస్తున్నారు కదా ఎంత మంచుందో. అసలు వింటర్ స్టార్టింగ్లో వావ్ స్నో పడుతుంది అని చెప్పి బాగా ఎంజాయ్ చేసాము. బట్ ఇప్పుడైతే ఇంకా బోర్ కొట్టేసింది, ఇంకా ఎన్ని రోజులు బాబోయ్ వింటర్ అని అనిపిస్తుంది. సమ్మర్ వస్తే బాగుంటుంది అని అనిపించింది అనమాట. సో ఈసారి మటుకు చాలా ఎక్కువ ఉందండి మాకు వింటర్, అండ్ స్నో కూడా ఎక్కువ పడింది. సో పిల్లలైతే స్కూల్కి వచ్చేసారు. అండ్ మా ఆరవ్ చూసారా అస్సలు ఆగట్లేదు, వెంటనే స్కూల్కి వెళ్ళిపోవాలన్నమాట. స్కూల్ అంటే అంత ఇష్టం.
ఏ come on, let's go. Come, let's go. Aarav.
పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి ఇంకా ఇంటికి వచ్చేసామండి. సో ఇంటికి రాగానే నేను వెంటనే మధ్యాహ్నానికి లంచ్ రెడీ చేసేసాను. సో నైన్ థర్టీ టెన్ లోపు పనులన్నీ అయిపోయేలాగా చూసుకుంటానన్నమాట. సో అందుకని వెంటనే ఇక్కడ పొటాటోస్ని బాయిల్ చేశాను కదా, వాటిని పీల్ చేసేస్తున్నాను. ఇవాళ దమ్ ఆలు కర్రీ చేస్తున్నాను అనమాట. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పొటాటోస్ని పొద్దునే బాయిల్ చేసుకుని పెట్టుకున్నాను కదా, బ్రేక్ఫాస్ట్కి కూడా యూజ్ అవుతుందని. సో ఆ మిగతా పొటాటోస్ అన్నీ కూడా ఇక్కడ నేను చక్కగా పీల్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఒక ప్యాన్ తీసుకుని అందులో నేను ఆనియన్స్ ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని చల్లారాక ఇలాగ మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో ఇప్పుడు ఒక పచ్చిమిర్చి, రెండు టొమాటోలు, అలాగే కొత్తిమీర, ఈ మూడు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో పచ్చిమిర్చి మీకు కావాలనుకుంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, నేను జస్ట్ ఒకటి యాడ్ చేస్తున్నాను. సో ఇవి మంచిగా మనకి టొమాటో కొంచెం మెత్తగా అయిపోయాక ఇవి కూడా నేను అదే మిక్సీ జార్లోకి తీసుకుని వీటిని మంచిగా స్మూత్గా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఇందులో జీలకర్ర, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని మనం స్లో ఫ్లేమ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకుందాము. సో దీంతో పాటు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో నేను ఒక టూ స్పూన్స్ ఆఫ్ కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. దానిలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకుంటున్నాను. ఇది మ్యాగీ వాళ్ళ కోకోనట్ పౌడర్ దొరుకుతుందండి. సో అది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో మీరు కూడా కుదిరితే ట్రై చేయండి. నేను ఆ పొడిలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలాగా ఈ కర్రీలో యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల ఈ కర్రీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది ఆ కొబ్బరి ఫ్లేవర్ వల్ల. అండ్ దాని తర్వాత ఇందులో మనం పీల్ చేసుకున్న పొటాటోస్ని యాడ్ చేసుకోవచ్చు. నేను బేబీ పొటాటోస్ తీసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద పొటాటోస్ తీసుకుని వాటిని నాలుగు ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. బేబీ పొటాటోస్ అయితే చూడటానికి చాలా క్యూట్గా అనిపిస్తుందని నేను అవి తీసుకున్నాను. అండ్ కొంతమంది పొటాటోస్ని పీల్ చేయరు, అంటే తొక్క తీయకుండా అలానే యాడ్ చేసేస్తారు. యాక్చువల్లీ అలా తినడం చాలా మంచిదండి. బట్ మా పిల్లలు తొక్కుంటే అసలు తినరనమాట. సో అందుకని పీల్ చేసి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే చక్కగా పీల్తో పాటే తినొచ్చు. అండ్ ఫైనల్లీ నేను ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు కారం బాగుందో లేదో చూసుకుంటున్నాను. నాకు కొంచెం కారం కావాలనిపించింది, కారం యాడ్ చేసి అండ్ ఫైనల్గా కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఫైనల్గా మనం కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దమ్మాలు కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది రోటీస్లోకే కాదు, చపాతీస్లోకే కాదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. సో ఇదండి నా మార్నింగ్ రొటీన్. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక give a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు మీ నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please do try to subscribe, నాకు అది ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.
పొద్దు నుంచి నేను రికార్డ్ చేస్తున్నా కదా. This is my revenge. Good morning.
Good morning.
అయిపోయిందా మీ మార్నింగ్ రొటీన్?
అయిపోయిందండి.
నాకు ఒక కాఫీ ఇస్తావా?
Yes, I will.
Let's go.
Let's go.